Welcome to NR properties. Present మనకు 133 గజాల ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఈ ప్లాట్ వచ్చేసి చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది. అలాగే డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. సో మనకు నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయండి. మీకు ఒక్కసారి క్లియర్గా మేము వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఇదే ప్లాట్ అండి. మనకి ఇక్కడ వైట్ కనీల్ బాత్ ఉంది, ఇదే ప్లాట్ అండి. 24 by 50 dimension ఉంటుంది. సో మనకు నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. టోటల్గా 133 గజాల ప్లాట్ అండి ఇది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు అండి. దీంట్లో మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. లొకేషన్ కూడా మనకు చాలా బాగుంటుందండి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో మీకు ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి 133 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్, ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 46,000 గజం చెప్తున్నారండి. సో రేటు ఇంకా తగ్గిస్తారండి ఈ ప్లాట్కు. అలాగే కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ప్లాట్ దగ్గరలో మనకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో మనకు ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, అలాగే indipendenthouse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. హైదరాబాద్ ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లిలో చాలా ప్రాపర్టీస్ మన దగ్గర జెన్యూన్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో ఇదండి ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. 133 గజాలు, 46,000 గజం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.